shaniamavasya రోజు గనక ఈ పని చేస్తే ఇక అంతే సంగతులు, ఏళ్నాటి శని అయితే వస్తుంది. shaniamavasya యొక్క విశిష్టత ఏమిటి? shaniamavasya రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, shaniamavasya రోజున ఏం చేస్తే మనకు ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి, shaniamavasya తిథి సమయాలు ఇలా పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హిందూ మత ఆచారాల ప్రకారం అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి ఈ తిథిని ముఖ్యమైనదిగా భావిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది పన్నెండు అమావాస్యలు అయితే వస్తాయి. అమావాస్యలో అమా అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థాలున్నట్లు పురాణాలు ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏంటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇదిలా ఉండగా ఈసారి అమావాస్య శనివారం నాడు వచ్చింది. అందుకే దీన్ని శనిచరి లేదా shaniamavasya అంటారు. ఈ పవిత్రమైన రోజు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పర్వదినాన శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం ద్వారా శని దోషం నుంచి ఉపశమనం పొందొచ్చు. అంతేకాదు ఇతర గ్రహ దోషాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా shaniamavasya రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, శనిదేవుడి ఆశీస్సుల కోసం ఏం చేయాలని పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది ఫాల్గుణ అమావాస్య తిథి మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతోంది. మరుసటి రోజు ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు ఇరవై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఉదయం తిథి ప్రకారం శనివారం రోజున అంటే మార్చి ఇరవై తొమ్మిదిన అమావాస్యను జరుపుకుంటారు. కాబట్టి ఈ అమావాస్యను shaniamavasya అని అంటారు. ఈ ఏడాది ఇదే మొదటి అమావాస్య అవుతుంది.
శని అమావాస్య.
రోజున చేయాల్సిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. shaniamavasya రోజున పవిత్రమైన గంగా నదిలో లేదా ఏదైనా ప్రవహించే నదిలో స్నానం చేయాలి. అనంతరం శని దేవాలయానికి వెళ్ళి ఆవాల నూనెతో దీపారాధన చేయాలి. అలాగే నల్ల మినపప్పు, నల్ల నువ్వులు, ఇనుప వస్తువులను సమర్పించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు నల్ల నువ్వులు, దుప్పటి, నల్ల బట్టలు దానం చేయాలి. రావి చెట్టు కింద దీపం వెలిగించి దాని చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చేయాలి. shaniamavasya రోజున పూర్వీకులను మనసులో స్మరించుకుంటూ నీటితో, నువ్వులతో ఆద్యం సమర్పించాలి. ఈ సమయంలో మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కోసం ప్రార్థించాలి. మీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా ఆచారాల ప్రకారం పితృదేవతల కోసం ప్రార్థించాలి. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. శని ఆలయం దగ్గర లేదా పేదలకు విరాళాలు ఇవ్వాలి.
శని.
అమావాస్య రోజున చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. shaniamavasya వేళ పొరపాటున కూడా మాంసాహారం తీసుకోకూడదు. అలాగే మద్యం తీసుకోకూడదు. పూర్వీకులను అగౌరవపరచకూడదు. ఈ పర్వదినాన మూగజీవాలను ఇబ్బంది పెట్టకూడదు. అలాగే జుట్టు, గడ్డం, గోళ్ళు కత్తిరించకూడదు. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు సంభవించే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రోజున శనికి సంబంధించిన వస్తువులను కొనకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా మనము అన్నీ పాటిస్తే మనకు ఉన్న శనిగ్రహ దోషాలు అన్నీ అయితే తొలగిపోతాయి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం శనిశ్చరాయ నమః అని అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.